అసలు నువ్వేంటో తెలుసుకునే ఒక మంచి అవకాశం ఇదే. జాగ్రత్తగా వింటే నీకు కూడా ప్రతి ఒక్క విషయం అన్నీ కూడా స్పష్టంగా అర్థమవుతాయి. గొప్పల కోసం అప్పులు చేయకు. నీ గొప్పల గురించి చెప్పుకునే నాలుగులు తక్కువ, నీ అప్పుల గురించి చెప్పుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. జీవితాన్ని గొప్పగా ఊహించుకుంటూ బ్రతికే వాళ్ళకన్నా జీవితాన్ని గొప్పగా మార్చుకున్న వాళ్ళే ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. ఒక చెడు అలవాటికి బానిసైనా పర్వాలేదు, కానీ ఒక స్త్రీకి మాత్రం బానిస కాకూడదు. ఎందుకంటే వాళ్ళు లేని రోజులు ఉండాల్సి వస్తే భరించలేవు. మీరు లేని సమయంలో మీకోసం పోరాడే వ్యక్తిని జీవితంలో ఎప్పుడూ దూరం చేసుకోకండి. జరిగిన దాని గురించి ఎప్పుడూ చింతించకు. మంచి జరిగితే సంతోషాన్ని ఇస్తుంది, చెడు జరిగితే అనుభవం వస్తుంది. అడ్డంకులు వచ్చేది మనల్ని ఆపడానికి కాదు, మన సత్తాని ఈ లోకానికి చూపడానికి మాత్రమే వస్తాయి అని నువ్వు మర్చిపోకు. మంచితనం మోతాదు మించితే మొదటికే మోసం వస్తుంది. నీ ఓర్పు అవతలి వాళ్లకు చేతకానితనంగా కనిపించవచ్చు. ఈ రోజు వచ్చి రేపు పోయే డబ్బు కోసం ఆశపడకండి. లైఫ్ లాంగ్ తోడుండే బంధాన్ని ఎప్పుడూ వదలకండి. అందరినీ నిశితంగా గమనించు. అందరి వద్ద నుండి అన్నీ నేర్చుకో, కానీ ఏ ఒక్కరిని అనుసరించకు. నిన్ను వదిలి వెళ్ళినోళ్లే సర్దుకొని రావాలి నీ గెలుపును చూసి. అనేవాళ్ళు ఎంతవరకు అనగలరో అంతవరకు అననివ్వు. సమయం వచ్చినప్పుడు అన్నిటికీ నీ గెలుపుతో సమాధానమివ్వు. నువ్వు చేసే పుణ్యాలను నువ్వు మర్చిపోయినా దైవం మర్చిపోరు. నువ్వు చేసే పాపాలను దైవం మర్చిపోయినా కర్మ మర్చిపోదని తెలుసుకో. ఎప్పుడైనా సరే నువ్వు గుర్తుపెట్టుకో. కష్టం వస్తే ఓదార్చడానికి కొందరైనా రావచ్చు, కానీ ఆర్థికంగా ఇబ్బంది అని చెప్తే అందరూ దూరమైపోతారు. ఒక నాణ్యాన్ని సముద్రంలో విసరడానికి ఒక్క మూర్ఖుడు చాలు. దాన్ని బయటికి తీయడానికి మాత్రం వంద మంది వేదావులు మేధావులు వెళ్ళినా కూడా కుదరదు. ఓపిక పట్టు. కష్టం కూడా ఒకరోజు కనికరిస్తుంది. నీకు ఇష్టమైనవన్నీ తప్పకుండా నీ దగ్గరికి వస్తాయి. మంచి వెనుక ఎవ్వరూ పరిగెత్తరు, అందరూ చెడు వెనకాలే పరిగెడతారు. ఉదాహరణకి మద్యం అమ్మేవాడు ఎక్కడికి వెళ్ళడు, కానీ పాలు అమ్మేవాడు కొనేవాళ్ళు ఎక్కడికుంటే అక్కడికి వెళ్తారు కదా. గెలుపును చూసి మురిసిపోకు, అది ప్రారంభం మాత్రమే, గమ్యం కాదు కదా. నీ కోసం సమయం కేటాయించలేని వారి కోసం ఎదురు చూడాలనుకోవడం నీ అమాయకత్వం అవుతుంది. జాగ్రత్త. ప్రతి దానికి రాజీ పడ్డం కన్నా నీకు నచ్చినట్లు బ్రతకడం కోసం యుద్ధం చేయడమే చాలా మంచిది. పెద్దరికం అంటే ఏదో సాధించడం, సంపాదించడం కాదు. మన మాటల వల్ల, చేతల వల్ల ఎవ్వరికీ కష్టం కలిగించకుండా బ్రతకగలగడమే.
తప్పు నీ మీద ఉంటే నిన్ను మించిన లాయర్ ఉండడు. తప్పు ఇతరులపై ఉంటే నిన్ను మించిన జడ్జి ఎవ్వరూ ఉండరు. ఆపదలో నిన్ను కాపాడేది ఇతరులకు నువ్వు చేసిన సాయం, నీ మంచితనం మాత్రమే. అదే నీకు శ్రీరామరక్ష. ఏ పనైనా సరే మొదలు పెట్టాలనుకున్నప్పుడు నాకు అర్హత లేదు, అనుభవం లేదు అని వెనకడుగు వేస్తే ఏదీ సాధించలేవని గుర్తుంచుకో. అర్హత లేనివి చేసినప్పుడే కదా అనుభవం వస్తుంది. సుఖానికి అలవాటు పడకు, కష్టానికి భయపడకు. ఎందుకంటే ఇక్కడ ఏదీ శాశ్వతం కాదు. ఒకసారి వద్దని వదిలేసిన వాళ్ళు మళ్ళీ పిలిచారని పరిగెత్తకు. ఎందుకంటే ఈసారి వెళ్లే ముందు చేసే అవమానం ఇంకెంత ఘోరంగా ఉంటుందో ఊహించుకో చాలు. మనసు నిష్కల్మషంగా ఉంటే ఆలోచనలు కూడా ఎంతో పవిత్రంగా ఉంటాయి. గతం గురించి ఆలోచించి ఉపయోగం లేదు. రేపటిని తలిచి భయపడ్డంలో ఉపయోగం లేదు. కాలంతో పాటు ముందుకు సాగిపోవడమే జీవితం. కానీ ఈ విషయం అర్థమయ్యేసరికి సగం జీవితం అయిపోతుంది. మన వెనక నిందించిన వాళ్లే ముందుకొచ్చి ప్రశంసిస్తారు. దేనికైనా సమయం రావాలి. నీ సామర్థ్యమేంటో అందరికీ తెలియాలి. విరామం లేని ప్రయత్నమే నిన్ను విజయం వరకు చేరుస్తుంది. అవసరం ఉన్నంత వరకే మర్యాదలు, ఎదురు ప్రశ్నలు వేయనంత వరకే గౌరవాలు. అవసరం తీరిపోయాక అవమానాలు, అవహేళనలు. ఎదురు ప్రశ్నలు వేస్తే మన గుండెకే ఎదురు దెబ్బలు. ఇదే ఇప్పటి మనుషుల యొక్క తీరు. ఎదురు చూసే ఓపిక గనుక నీకుంటే దూరమైన ప్రతిదీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఏదో ఒక రూపంలో నీకు దగ్గరవుతుంది. అమ్మని ప్రేమించడం రాని వాడికి ఈ సృష్టిలో ఏ స్త్రీని కూడా గౌరవించడం అసలు రాదు, తెలియదు కూడా. కోరికలు కోరి కొడుకు స్థానం నుంచి కోరికలు తీర్చే తండ్రి స్థానానికి వచ్చినప్పుడే తెలిసొస్తుంది నీ కోరిక తీర్చలేకపోయినందుకు నీ తండ్రి ఎంత కుమిలిపోయాడని. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలా ఉండడమే అసలైన ధైర్యం. అవసరానికి వాడుకునే వాళ్ళు నీడలాంటి వారు. వాళ్ళు కేవలం మన చుట్టూ కాంతి ఉన్నప్పుడే కనిపిస్తారు. ఒక్కసారి మనకు కష్టం వస్తే మాయమైపోతారు. నీ గురించి ఎదుటివారు ఏమైనా అనుకోనివ్వు, అస్సలు పట్టించుకోకు. ఎందుకంటే గాడిదలకు గంధపు చెక్క వాసనేం తెలుస్తుంది. పడుకొని కలలు కంటే కుదరదు, పగబట్టి ప్రయత్నిస్తేనే గెలుపొస్తుంది. ప్రేమ ఎక్కువగా ఉన్నవారికే కోపం కూడా ఎక్కువ ఉంటుంది. అర్థం చేసుకుంటే ఆ బంధం ఎప్పటికీ కూడా శాశ్వతంగా నిలిచిపోతుంది. నువ్వు ధైర్యంగా వేసే ప్రతి అడుగులోనూ భయపెట్టే విమర్శలే వస్తుంటాయి. వింటూ ఆగిపోవడమా సాగిపోవడమా అనేది కేవలం నీ చేతుల్లోనే ఉంటుంది. తప్పు చేసిన వారికి ఒక అవకాశం ఇవ్వండి, సరిదిద్దుకుంటారు. కానీ మోసం చేసిన వాళ్ళకి ఎప్పటికీ అవకాశం ఇవ్వకండి. జీవితంలో మర్చిపోలేని గాయాన్ని మీకు మిగులుస్తారు.
వస్తువులను వాడుకోవాలి, మనుషులను ప్రేమించాలి. అవి ఎప్పుడూ కూడా తారుమారు చేయకండి. లక్ష్యం కోసం కనే కలలు గొప్పగా ఉంటాయి, కానీ చేరుకునే మార్గంలోనే ముళ్ళుంటాయి. భయపడి ఆగిపోతే ఎడారవుతుంది. అధిగమించి వెళ్ళగలిగితేనే జీవితం పూలవనమవుతుంది అని తెలుసుకో. కోపం నిప్పు లాంటిది. దాన్ని ఇతరుల మీదకు విసరాలి అని అనుకునేలోపే నిన్నే కాల్చేస్తుంది అని గుర్తుపెట్టుకో. అంత కోపాన్ని, అంత భయంకరమైన ఆయుధాన్ని నీ జీవితంలోకి పొరపాటున కూడా అస్సలు రానివ్వకు. రానిచ్చావా నిన్నే నాశనం చేసేస్తుంది. జాగ్రత్త. జీవితంలో డబ్బు ఉంటేనే బంధువులు, ప్రేమ, నమ్మకం వస్తాయి. డబ్బు లేకపోతే మన సొంత వాళ్ళు కూడా పరాయి వాళ్ళు అవుతారు. అదే డబ్బు ఉంటే పరాయి వాడు కూడా మనవాడవుతాడు. ఇది ఎవ్వరూ నమ్మలేని నిజం. జీవితంలో ఏ కష్టం రాకూడదని ప్రార్థించకు. ఎలాంటి కష్టానైనా ఎదుర్కొనే శక్తి కావాలి అని ఆ భగవంతుడిని ప్రార్థించు. నల్ల మబ్బుల చీకటిని చూసి భయపడకు. చీకటిని ఛేదించే వెన్నెల ఉందని గుర్తించు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా పోరాడు. ఎవరికైనా మన అవసరం ఉంటే వచ్చే మాటల్లో పొగడ్తలు ఉంటాయి. అదే అవసరం లేకపోతే పొగరతో ఉంటాయి. నీ వాళ్లే కదా అని విలువిచ్చి మాట్లాడితేనేమో నీకు ఏ అవసరం వచ్చిందో అంటారు. పోనీ మాట్లాడకపోతేనేమో ఎంత బలుపా నీకు అంటారు. ఏంటో ఈ జనం. మీ చెడు మీకు చెడు చేస్తుంది, కానీ మీ మంచి మీకు ఖచ్చితంగా మంచి చేయదు. వేలెత్తి చూపించే వాళ్ళెవ్వరూ ఒక్కపూట ముద్ద కూడా పెట్టరు. అందుకే నీకు నచ్చినట్లు బ్రతుకు. అది కష్టమైనా, సుఖమైనా, బాధైనా, సంతోషమైనా నీ జీవితం నీది. జీవితంలో శక్తివంతమైన ఆయుధాలు సమయం, సహనం. వాటిని సక్రమంగా ఉపయోగించుకుంటేనే గెలుపు అనేది నీ సొంతమవుతుంది. మనకి ఎంత ఇష్టమైన ఆహారమైనా ఎక్కువగా తింటే విరక్తి వస్తుంది. కొంతమంది మనుషులకి కూడా అంతే. ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తే వాళ్ళకి మనపై విరక్తి వస్తుంది. విలువ కోసం విలువ లేని చోట ప్రయత్నించడం అంటే ఉన్న విలువని నువ్వు వదులుకోవడం అవుతుంది. మంచినీరు నింపుకున్న బావి మౌనంగా ఉంటుంది. ఉప్పు నీటితో ఉన్న సముద్రం అలలతో గర్జిస్తూ ఉంటుంది. అజ్ఞాని అరుస్తాడు, జ్ఞాని ఎప్పుడూ మౌనంగా ఉంటాడు. సముద్రపు నీరు ఒక్క చుక్క కూడా తాగడానికి పనికిరాదు. అలానే అజ్ఞాని మాటలు కూడా రూపాయి కూడా విలువ చేయవు. వ్యక్తిత్వం అంటే నీకు ఏమీ లేనప్పుడు, ఎవరూ లేనప్పుడు ఎలా ఉన్నావు, అన్నీ ఉన్నప్పుడు, అందరూ ఉన్నప్పుడు కూడా అలానే ఉండడం. ఇది గెలుపంటే. అందరినీ తక్కుపెట్టి పైకి ఎదగడం కాదు, అందరి మనసులు గెలుచుకోవడమే. బంధం అంటే కలిమున్నప్పుడు కలిసి ఉండడం కాదు, కష్టాలున్నప్పుడు తోడుండడమే. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వాళ్ళకి చెడు చేయాల్సిన అవసరం లేదు, వాళ్లే చెడిపోతారు. కొలంలో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు, కానీ కాసేపటికి నీరు తేరుకొని నిర్మలంగా ఉంటుంది. రాయి మాత్రం నీటి అడుగులోనే ఉండిపోతుంది, శాశ్వతంగా ఉంటుంది.
నచ్చితే ఎంత దూరమైనా దగ్గరగానే ఉన్నట్టు మాట్లాడతాం. అదే నచ్చకపోతే వాళ్ళు గాలి దూరనంత దగ్గరగా మనతో ఉన్నా దూరంగా ఉన్నట్టు మాట్లాడతాం. మనం మాట్లాడే మాటల్లో న్యాయమైనా ఉండాలి, లేదా నిజమైనా ఉండాలి. తప్పుడు మాటలు మాట్లాడి కప్పిపుచ్చుకుంటే నీ మనస్సాక్షికి జవాబు చెప్పాల్సి వస్తుంది. ఆ రోజు త్వరలోనే రాబోతుంది. నోటి మాటలకు విలువలేదు. సమాజంలో నీకంటూ ఒక గుర్తింపు, అలానే గౌరవం తెచ్చిపెట్టేవి నీ శ్రమ, సామర్థ్యం మాత్రమే. వాటిని ఎప్పటికీ కూడా విడిచిపెట్టకు. విడిచిపెట్టావా నువ్వే బాధపడాల్సి వస్తుంది. అసలు నీ విలువను ఎవరు గౌరవిస్తారో వాళ్ళని పొరపాటున కూడా అశ్రద్ధ చేయకు. అర్థమైంది కదా? Thanks for watching friends.